Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియోలో చూస్తున్నారు కదండి. సో ఇది వచ్చేసి ఒక కొత్త టమోటా తోట. బట్ ఎలా అయిపోయిందో చూస్తున్నారు కదా. టోటల్ తోట మొత్తం ఖాళీ చేసేసారండి ఫార్మర్స్ అన్న వాళ్ళు. ఎందుకు అంటే హెవీగా మచ్చ పడిపోయింది. సో ఆ కారణం చేత. అండ్ ఈ అడ్రస్ విషయానికి వస్తే గనక గుర్రంకొండ మండలం ఎల్లుట్ల పోస్ట్ అండి. అండ్ రాజువారిపల్లి విలేజ్, అన్నమయ్య జిల్లా. సో రాజువారిపల్లె విలేజ్లో ఈ టమోటో క్రాప్ అనేది ఉంది. సో ఈ విధంగా అనమాట, హెవీ అంటే హెవీ మచ్చ పడేసరికి సో తోటలోని మచ్చ టమోటాలన్నీ కూడా పెరికేశారండి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. సో తోట అయితే చూస్తే కనుక షాక్ అయిపోవాల్సిందేనండి. ప్రతి ఒక్క ఫార్మర్ అన్నా కూడా ఇది, ఫార్మర్ అన్నకి కూడా ఇది చాలా బాధ కలిగించే విషయం అని చెప్పొచ్చు. సో వర్షం వల్ల నష్టపోయినటువంటి రైతన్న అని చెప్పొచ్చండి. సో గత 20 రోజుల కిందట పడిన వర్షానికి ఇలాంటి పరిస్థితి వచ్చింది. అండ్ ఈ ఫార్మర్ అన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మండలం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది అండి అని చెప్పారు.